భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగం. నిష్కామ ఫౌండేషన్ అరుణాజీ వారి ప్రవచనములు. శ్రీ శ్రీనివాస సేవా సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, రింగ్ రోడ్ నందు తేదీ 6/3/2025 గురువారం నుండి తేదీ 10/3/2025 సోమవారం వరకు జరుగుచున్నవి. జ్యోతి ప్రజ్వలన. ఇంగో ఆమె అరుణాజీ. శ్రీధర్ గారు, కుమార్ గారు, కీప్ ఇన్. ఏ కార్యక్రమమైనా వాళ్లే మహానుభావులు. భగవద్గీత మానవ జీవిత దర్శిని. ఇది మనస్సు ప్రశాంతత, ధర్మబద్ధమైన జీవనం మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం మార్గం సూచిస్తుంది. అరుణాజీ వారి ప్రసంగంలో కర్మ వేరు, కర్మయోగం వేరు.
కర్మ, కర్మయోగం అనే రెండింటిని గూర్చి మాతాజీ చక్కగా టు the point వివరించారు. కర్మలను తప్పకుండా ఆచరించాలి, కానీ కర్మల వల్ల ఉత్పన్నమయ్యే వాసనలకు దూరంగా ఉండాలి. వాసనలకు దూరంగా ఉండాలి. ప్రతిఫలాపేక్ష లేని నిష్కామ కర్మ మానవుని ముక్తి మార్గం వైపు నడిపిస్తుంది. కర్మయోగం కన్నా జ్ఞానం గొప్పది. మొదటి రోజు సంభాషణ, ఇంటరాక్షన్. సో ఫ్రెండ్స్, భగవద్గీతపై నమ్మకమున్న ప్రతి ఒక్కరూ వీలు చేసుకొని ధర్మ కార్యక్రమంలో పాలు పంచుకోండి. ఓం తత్సత్. Please subscribe Bhaskar Patnaik, the common man. Thank you.